మాడుగుల మండలం కలకొండ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టి 42% రిజర్వేషన్ కోసం చింతపల్లి వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో కలకొండ గ్రామ రోడ్డుపై బైఠాయించి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కలకొండ గ్రామ చింతపల్లి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి జీవో నంబర్ 9ను 9 షెడ్యూల్లో పెట్టి బీసీలకు న్యాయం చేయాలని ఎంతో కృషి చేశారని, ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర వేలాది మందితో ధర్నా నిర్వహించినప్పటికీ కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని, తెలంగాణ నుండి 8 మంది ఎంపీలు మరియు 2 కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడంలో విఫలమయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు బచ్చమోని మల్లేష్ యాదవ్, సుమన్ గౌడ్, మల్లేష్ గౌడ్, వెంకట్ యాదవ్, కర్ణాకర్, అంబోజు జంగయ్య, నాగిళ్ల తానేష్, బూరెల శేఖర్, పున్నా సతీష్, నాగేష్, గుండాల వెంకటయ్య, డోకి సాయిలు, యాదయ్య, సత్యనారి శ్రీను, నాగేష్, చంద్రయ్య, పులి సైదులు, శ్రీశైలం, గోరెట్ల శ్రీశైలం, అమీన్, రాజా నాయక్, లక్ష్మణ్ నాయక్, ఉడతల వెంకటయ్య, అంజీ, మీసేవ విష్ణు, కలకొండ గ్రామవాసులు తదితరులు పాల్గొన్నారు.